ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ముందుగా welcome to our channel Tirumala Tirupati updates. ఈరోజు మే 9, 2024 గురువారం. ఈరోజు తిరుమలలో మే నెలలో జరిగే విశిష్ట సేవలు, పూజల గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే మే 22న తిరుమలలో శ్రీ నృసింహ జయంతి. తిరుమలలో శ్రీవారి ఆలయంలో మే 22న నృసింహ జయంతి జరగనుంది. ప్రతి ఏటా వైశాఖ మాసం స్వాతి నక్షత్రంలో నృసింహ జయంతిని నిర్వహిస్తారు. శ్రీ యోగ నరసింహస్వామి వారి మూలమూర్తికి ఈ సందర్భంగా ప్రత్యేక అభిషేకం చేస్తారు. వసంత మండపంలో శ్రీ నరసింహస్వామి వారి పూజ. వైశాఖ మాస ఉత్సవాల్లో భాగంగా తిరుమల వసంత మండపంలో మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 4:30 గంటల వరకు శ్రీ నరసింహస్వామి వారి పూజ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రసారం చేస్తుంది. ఆలయ ప్రాశస్త్యం. శ్రీవారి ఆలయం మొదటి ప్రాకారంలో గర్భాలయానికి ఈశాన్యం వైపున గల మండపంలో పడమరగా శ్రీ యోగ నరసింహస్వామివారి ఉప ఆలయం ఉంది. శ్రీ యోగ నరసింహస్వామివారి విగ్రహాన్ని శాస్త్ర ప్రకారం రూపొందించారు. ఇక్కడ స్వామివారు యోగముద్రలో ఉంటారు. స్వామివారికి 4 చేతులుంటాయి. పై భాగంలో ఉన్న చేతుల్లో శంకు చక్రాలు కనిపిస్తాయి. కింది 2 చేతులు ధ్యాననిష్టను సూచిస్తాయి. క్రీస్తు శకం 1330 సంవత్సరం నుంచి క్రీస్తు శకం 1360 సంవత్సరాల మధ్య కాలంలో నిర్మితమైన ఈ ఆలయంలో శ్రీ రామానుజాచార్యుల వారు శ్రీ యోగ నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలాగే మే 10 నుంచి 12వ తేదీ వరకు శ్రీ భగవద్ రామానుజాచార్యుల అవతార మహోత్సవాలు. అన్నమాచార్య కళామందిరంలో టీటీడీ ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ఆధ్వర్యంలో మే 10 నుండి 12వ తేదీ వరకు శ్రీ భగవద్ రామానుజాచార్యుల అవతార మహోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా 3 రోజుల పాటు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 8:30 గంటల వరకు శ్రీ భగవద్ రామానుజాచార్యులపై సాహితీ సదస్సు, సంగీత కార్యక్రమాలు నిర్వహించనున్నారు. మే 10వ తేదీ సాయంత్రం 5:30 గంటలకు తిరుమల శ్రీ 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 పెదజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనాలతో శ్రీ రామానుజాచార్యుల అవతార మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అనంతరం తిరుపతికి చెందిన ఆచార్య చక్రవర్తి రంగనాథన్ శ్రీ రామానుజ వైభవంపై ఉపన్యసిస్తారు. తరువాత తిరుపతికి చెందిన శ్రీమతి రేవతి బృందం భక్తి సంగీత కార్యక్రమం జరగనుంది. అలాగే ఈరోజుటి దర్శనం వివరాలు. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ అయితే తగ్గుతుందండి. నిన్న మొత్తం 4 కంపార్ట్మెంట్లలో అయితే భక్తులు వేచి ఉన్నారు. ఎటువంటి దర్శన టికెట్స్ లేకుండా వెళ్లే భక్తులకైతే 8 గంటల సమయం పడుతుంది. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్స్ ఉన్న వాళ్ళకి గంట నుంచి 3 గంటల సమయం అయితే పడుతుందండి. స్లాటెడ్ సర్వదర్శనం SSD tokens ఉన్న వాళ్ళకి 3 నుంచి 4 గంటల సమయం అయితే పడుతుందండి.
ఈ స్లాటెడ్ సర్వదర్శనం టికెట్స్ని అంటే SSD tokens అంటామండి. ఈ టోకెన్స్ తిరుపతిలోని 3 ప్లేస్లలో ఇస్తున్నారండి. ఆ ప్లేసెస్ ఏవంటే బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసంలోను, రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసంలోను, రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్లో ఉన్న గోవిందరాజస్వామి సత్రాల్లోనూ ఇస్తున్నారండి. సో అక్కడికి మీ ఆధార్ కార్డ్స్, ప్రతి ఒక్కరి ఆధార్ కార్డ్స్ తీసుకెళ్ళి అక్కడ సర్వదర్శనం టికెట్స్ని పొందొచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా సర్వదర్శనానికి వెళ్లే భక్తులకైతే 8 గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందండి. నిన్నటి దర్శనం వివరాలు: నిన్న మొత్తం 64,766 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారండి. తలనీలాలు 24,158 మంది భక్తులైతే సమర్పించుకున్నారు. హుండీ కానుకలు 3,09,00,000 అయితే వచ్చాయండి. నిన్న మొత్తం 4 కంపార్ట్మెంట్లలో అయితే శ్రీవారిని దర్శించుకోవడానికి భక్తులు వేచి ఉన్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మీ సందేహాలను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో that ఈ ఇన్ఫర్మేషన్ చాలామంది శ్రీవారి భక్తులకైతే రీచ్ అవుతుందండి. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు.
నమో వెంకటేశాయ.